వారం రోజుల నుంచి ఈమె పేరు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మారుమోగిపోతుంది. మరోవైపు pakistan కి స్పై చేసి ఆ ఆరోపణల మీద అరెస్ట్ అయింది. అనేక అంశాలు ఇప్పటికే వెలుగు చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో కొత్త కొత్త అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఆమె బ్యాంక్ అకౌంట్లు తిరగదోడిన, ఆమె స్పాన్సర్ అంటే ట్రావెల్కి చేసినటువంటి ఎవరు స్పాన్సర్షిప్, అట్లాగే ఇప్పుడు డానిష్ లీలలు, ఇవన్నీ తెర మీదకి వస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఇప్పుడు డానిష్ వ్యవహారం మాట్లాడుకుని వస్తే pakistan హై కమిషన్ ఏదైతే అక్కడ కార్యాలయం ఉందో, అసలు వాస్తవానికి ఈ స్పై వ్యవహారాన్ని ఆపరేట్ చేసిందంతా కూడా pakistan హై కమిషన్ కార్యాలయం నుంచి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈ గూఢాచార్యానికంతా అడ్డాగా pakistan ఢిల్లీలో ఉన్నటువంటి హై కమిషన్ మారింది. సో ఇక్కడ మీరు ఈ బీజీ చూసిన తర్వాత అనొచ్చు, ఏంటి ఈ గన్మెన్లు, ఏంటి మల్ jyoti malhotra మరొకసారి తెర మీదకి వచ్చింది అని. నేను గతంలో మీకు లాస్ట్ వీడియోస్లో చెప్పాను, jyoti malhotra చాలా లగ్జూరియస్ లైఫ్ లీడ్ చేసింది pakistan ఇతర దేశాల్లో, మరోవైపు ఆమెకి గన్మెన్ల సెక్యూరిటీ అని కూడా నేను మీకు గతంలో చెప్పాను. ఇప్పుడు ఆ గన్మెన్లు pakistan లో ఆమె గత మార్చిలో రీసెంట్ pakistan ట్రిప్లో ఎప్పుడైతే ఆమె మార్చిలో వెళ్ళిందో, ఆ ట్రిప్లో ఒక బజార్లో వ్లాగింగ్ చేస్తూ ఉంటే విత్ గన్మెన్స్, అంటే ఆరుగురు గన్మెన్లు వేసుకొని ఆమె హల్చల్ చేసిందని చెప్పాలి pakistan లో పోయి. సాధారణంగా మన భారతదేశంలోనే ఏ యూట్యూబ్ వ్లాగర్ అయినా, ఏ నేషనల్ మీడియా జర్నలిస్ట్ అయినా, ఆఖరికి అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు రెప్యూటెడ్ జర్నలిస్టు, లేకుంటే టైమ్స్ నౌకి సంబంధించినటువంటి కొంతమంది ఫేమస్ రెప్యూటెడ్ నేషనల్ జర్నలిస్టులు పోయినా కూడా ఇక్కడ ఇండియాలో కానీ ఏ దేశంలో కానీ ఆరుగురికి సంబంధించినటువంటి సెక్యూరిటీలు అట్లా ఏకే ఫార్టీ సెవెన్లో కూడినటువంటి గన్మెన్లను ఇచ్చినటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు, ఇవ్వరు కూడా, అంత థ్రెట్ ఉన్నా కూడా. ఆఖరికి కొంతమంది ఉంటారు సీనియర్ జర్నలిస్ట్స్, అట్లాగే వాళ్ళు వ్యాపార అంటే వాళ్ళకి సంబంధించినటువంటి సంస్థలు, ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఉన్నారు, ఆయన చాలా సీనియర్ జర్నలిస్టు, పైగా ఒక పత్రికను ఒక ఛానల్ని అధిపతిగా నడిపిస్తున్నాడు. అట్లాంటి వాళ్ళకు కూడా వాళ్ళు కూడా హైకోర్టులో థ్రెట్ ఉందని చెప్పుకుంటేనో, ఆఖరికి ఇప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి టీవీ ఫైవ్ ఎండీగా ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారికో, ఇట్లా ఎవరికే అంత పెద్ద పెద్ద వాళ్ళకే అంత హేమాహేమీలకే ఇద్దరు గన్మెన్లు నీయటానికి హైకోర్టులో థ్రెట్ ఉందని చెప్పుకొని వాళ్ళ ఖర్చులు వాళ్ళ లావాదేవీలన్నీ మనమే వాళ్ళ జీతభత్యాలు ఇస్తామని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పుకొని ఇద్దరు గన్మెన్లు తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అట్లాంటిది ఒక సామాన్య YouTube vlogger, travel vlogger that ఆమె pakistan లో వ్లాగింగ్ చేస్తూ ఉంటే ఆమెకి ఆరుగురు ఏకే ఫార్టీ సెవెన్లతో కూడినటువంటి గన్మెన్లని అక్కడ వాళ్ళు ఇచ్చారు అంటే, మళ్ళీ అందులో నో ఫియర్ అని చెప్పుకొని ఆ టీషర్ట్స్ అంటే ఎవరికి భయపడం, మేము మొత్తం తెగిచ్చేసినామని చెప్పుకునే ఒక పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇది డ్రెస్ కోడ్, నో ఫియర్. వీళ్ళు వీళ్ళు నలుగురు ఐదుగురు బాడీ గార్డ్స్, వీళ్ళు కాకుండా స్థానిక పోలీసులు కూడా మళ్ళీ వాళ్ళు కూడా ఏకే ఫార్టీ సెవెన్లు పెట్టుకొని ఈమె ఒక టెర్రరిస్ట్ లాగా pakistan లో పోయి హల్చల్ చేసినటువంటి పరిస్థితి, ఇండియన్ అని చెప్పుకొని. అంటే ఇప్పుడు ఈ ఈ వ్యవహారం అంతా నేను ఎందుకు ఎక్కడ చూసి మాట్లాడుతున్నా అంటే, pakistan లో ఈమెలాగే ట్రావెల్ బ్లాగ్ చేయడానికి స్కాటిష్ నుంచి వెళ్ళినటువంటి ఒక ట్రావెల్ బ్లాగర్కి ఈమె దర్శనమిచ్చింది ఆరుగురు గన్మెన్లతో. సో ఇప్పుడు అసలు నేను ఎందుకు ఈ వ్యవహారాన్ని మీకు చూపించే ముందు మొత్తం ఇందాక చెప్పినట్టుగా ఈ pakistan హైకమిషన్ కార్యాలయం చుట్టూ తన గూఢాచార్యం అంతా జరిగింది అని చెప్పానంటే, ఇప్పుడు ఐఎస్ఐకి సంబంధించినటువంటి ఏదైతే స్పై ఆపరేషన్స్ అన్నీ కూడా ఇది pakistan హై హైకమిషన్ కార్యాలయం జరిగింది. ఇది మొదటిసారి కూడా కాదు, గతంలో కూడా చాలా సందర్భాల్లో పాక్ దౌత్యవేత్తలు గూఢాచారానికి పాల్పడుతూ పట్టుబడినటువంటి సందర్భాలు ఉన్నాయి. రెండు వేల ఇరవైలో అబీద్ హుసేన్, అట్లాగే తహీర్ ఖాన్ను, రెండు వేల పదహారులో మొహమ్మద్ అఖ్తర్ను భారత్ బహిష్కరించింది. ఈ నేపథ్యంలో jyoti malhotra ఉదంతం పాక్ హైకమిషన్ ద్వారా ఐఎస్ఐ సాగిస్తున్నటువంటి కుట్రలను మరోసారి బహిర్గతం అయినట్టుగా అయింది. ఇప్పుడు బహిర్గతం పూర్తి స్థాయిలో అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు భారత భద్రతా సంస్థలు ఈ వ్యవహారాన్ని అత్యంత లోతుగా దర్యాప్తు చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు pakistan తరఫున గూఢాచారం చేసిందనే ఆరోపణలపై అరెస్ట్ అయినటువంటి యూట్యూబర్ jyoti malhotra ఇప్పుడు అన్ని తిరగదోడుతున్నారు. ఇంటెలిజెన్స్ ఏజెన్సీలన్నీ కూడా, నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఇవన్నీ కూడా ఆమె బ్యాంకు ఖాతాల వివరాలను కూడా పోలీసులు సేకరించారు, దాన్ని మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తారు థరోగా. సో ఇప్పుడు జ్యోతితో పాటుగా ఆమె తండ్రి, మామ, వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి బ్యాంకు ఖాతాలను కూడా ఆరాధిస్తున్నారు. జ్యోతి పిఎన్బి ఖాతాలో పోలీసులు ఎటువంటి భారీ లావాదేవీలు గుర్తించలేదంట. అంటే దీని వెనకాల ఏదో కుట్ర జరిగింది. అంటే ఎక్కడైతే ఎక్కడ బయటకు వస్తుందో అనే ఉద్దేశంతో అత్యంత లో బ్యాలెన్స్తో కొన్ని మెయిన్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తా మొత్తం అంతా బ్లాక్ మనీ తోటి ఇదంతా నడిచినట్టుగా తెలుస్తుంది. అంటే ఈమె చేతికి డబ్బులు అంటలేదు, కానీ ఎక్కడో మొత్తానికి అది జరిగింది. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఈమెకు బ్యాంక్ అకౌంట్లో వేస్తే ఎక్కడ ట్రాన్సాక్షన్స్ దొరికిపోతాము అని ఆమె లగ్జూరియస్ లైఫ్కో లేకుంటే ట్రావెల్ స్పాన్సర్కో ఇట్లా బయట థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ తోటి జరిగినట్టుగా తెలుస్తుంది. అందుకని ఇప్పుడు ఎవరెవరు థర్డ్ పర్సన్స్ దీంట్లో ఈమె ట్రిప్లో ఇన్వాల్వ్ అయ్యారనే అంశం మీదే పోలీసులు లోతుగా శోధిస్తున్నటువంటి పరిస్థితి. మరి జ్యోతికి ఆదాయానికి మించి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, అది ఏ ఖాతాలోకి వచ్చింది తెలుసుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ జ్యోతి పాత పిఎన్బి ఖాతాలో మాత్రం అక్కడ వివరాలను పోలీసులు పరిశీలిస్తే వారికి పెద్దగా ఏం దొరకలేదు, కానీ చాలా లో బ్యాలెన్స్తో కనిపించిందట. జ్యోతి రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలోనే పంజాబ్ నేషనల్ బ్యాంకులో ఖాతాను తెరిచింది. అప్పటి నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఖాతాలో లావాదేవీలు చాలా తక్కువగా కనిపించినాయట. మరోవైపు మూడు సంవత్సరాల లావాదేవీలు కూడా పోలీసులు క్షుణ్ణంగా కొంత పరిశీలిస్తున్నారు. కానీ గత మూడేళ్లలో ఈ ఖాతాలో ఎటువంటి పెద్ద లావాదేవీలు జరగలేదనేది పోలీసులు, బ్యాంక్ అధికారులు నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తుంది. సో వాస్తవానికి అది ఒక ఖాతా ఏదైతే పిఎన్బి అకౌంట్ ఉందో ఆ అకౌంట్ ఇన్యాక్టివ్గా మారినటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు జ్యోతి ఖాతాను మూసేయడానికి బ్యాంక్ అధికారులు సన్నాహాలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.
అయితే గత గత సంవత్సర కాలంగా జ్యోతి బ్యాంక్ ఖాతాలో కేవలం పది కంటే కూడా తక్కువ డబ్బు ఉందట. అంటే అత్యంత మైనస్లో వాళ్ళ సంతోషం. మరి ఖాతాలో నిర్దేశించినటువంటి అమౌంట్ కంటే కూడా తక్కువ డబ్బులు ఉన్నప్పుడు jyoti malhotra అకస్మాత్తుగా విదేశాలు వెళ్ళడానికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరెవరు ఇచ్చారు, ఎట్లా మేనేజ్ చేసింది, ఇన్ని ట్రిప్పులకి ఎట్లా తిరిగింది? ఆమె ట్రిప్స్ చూస్తే pakistan, చైనా, దుబాయ్, థాయిలాండ్ వంటి దేశాల్లో ప్రయాణాలు చేసినప్పుడు, అక్కడ ఖరీదైనటువంటి హోటల్స్లో బస చేసినప్పుడు, అంత లగ్జూరియస్ లైఫ్ స్టైల్కి, ఫైవ్ స్టార్ హోటల్స్కి, మరి ఆమె దేశంలో అనేక రాష్ట్రాలు కూడా పర్యటించింది. Not only వేరే దేశాలు, ఇక్కడ రాష్ట్రాలు కూడా పర్యటించింది. మరి ఏంటి పరిస్థితి? అప్పుడంతా ఎక్కడి నుంచి డబ్బులు సేకరించింది? మరి ఇప్పుడు జ్యోతి సోషల్ మీడియా ద్వారా తన ఆదాయం కంటే ఎక్కువ డబ్బును సంపాదించలేదని కూడా పోలీసులు ఇంకొక అంశంలో క్లారిటీకి వచ్చారు. మరి సోషల్ మీడియా ద్వారా డబ్బులు సంపాదించలేదు, కానీ ఆమె లైఫ్ స్టైల్ లగ్జరియస్గా కనిపిస్తుంది. ఇట్లా అసలు ఆమె ఎక్కడ ఏంటనేది ఇప్పుడు రూట్స్ ఫైండ్ అవుట్ చేసే పనిలో ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ అన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఈ అంశం ఒక రకంగా ఉంటే, ఇప్పుడు డానిష్ గురించి మా మాట్లాడబోయే ముందు pakistan లో ఈమె వెలగబట్టినటువంటి నిర్వాకం, ఏకే ఫార్టీ సెవెన్ వేసుకొని గత మార్చిలో పోయినటువంటి పరిస్థితి. అసలు ఆ వీడియో చూపిస్తా, ఆ స్కాటిష్ బ్లాగర్ ఎవరైతే ఉన్నారో ఒకసారిగా షాక్ గురైపోయాడు. ఆయనే అర్థం కాలే ఆయనకి ఏం చేస్తున్నాము అంటే, ఒక యూట్యూబర్కి ఏంటి ఇట్లా ఆరుగురు సెక్యూరిటీ లేని, అది కూడా ఏకే ఫార్టీ సెవెన్ గన్మెన్లతో ఏంటి అనేది ఆ స్కాటిష్ బ్లాగరే ఒకసారిగా ఆశ్చర్యానికి గురైనటువంటి పరిస్థితి.
According to these guys, this is still old Anarkali Bazaar. I think we need to cross the road down there a little bit.
ఈయన లాహోర్లోని అనార్కలి బజార్లో బ్లాగింగ్ చేస్తూ ఉన్నాడు.
So yeah, according to
చేస్తుంటే అక్కడ మీకు చూపిస్తాను చూడండి,
these guys, this is still old Anarkali Bazaar.
ఇదిగోండి ఇక్కడ వీళ్ళు ఈ T shirts no fear T shirts వేసుకొని కనిపించారు. ఇదిగోండి నో ఫియర్తో ఉన్న టీ షర్ట్లతో ఒక ఇద్దరు కనిపించారు గన్మెన్లు. అతనికి డౌట్ వచ్చింది, ఈ గన్మెన్లు ఈ హల్చల్ ఏంటి అని వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని చేజ్ చేసి కను పట్టుకొని అక్కడ ఎవరు ఏం జరుగుతుంది, ఇక్కడ హల్చల్ ఏంటి, ఈ లాహోర్లో అనార్కలి బజార్లో చాలా ఫేమస్ ఓల్డ్ బజార్ అది, ఈ బజార్లో ఇంత హంగామా ఎవరు సృష్టిస్తున్నారు, ఇక్కడ హల్చల్ జరుగుతుంది ఏంటి, ఎవరున్నారు అని చూసే ప్రయత్నం చేశాడు అతను.